పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాన్ ఎఫెక్ట్ కారణంగా విస్తారమైన వర్షాల నేపథ్యంలో అంతర్గం మండలంలోని శ్రీపాద సాగర్ ఎల్లంపల్లి ప్రాజెక్టుకు వరద తాకిడి మొదలైంది. మొంథా తుఫాన్ ఎఫెక్టుతో బుధవారం రోజున ఎల్లంపల్లి ప్రాజెక్టుకు సుమారుగా లక్ష క్యూసెక్ల నీరు ఇన్ఫ్లో చేరింది. మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు ఉన్న కారణంగా శ్రీపాద సాగర్ ఎల్లంపల్లి ప్రాజెక్టుకు ఇన్ఫ్లో పెరిగే అవకాశం కనిపిస్తుంది. ప్రాజెక్టులో నీటి మట్టం లక్ష ఐదు వేల ఒక వంద యాభై ఏడు క్యూసెక్లు, పూర్తిస్థాయి నీటి మట్టం ఒక వంద నలభై ఎనిమిది మీటర్లు కాగా ప్రస్తుత నీటి మట్టం ఒక వంద నలభై ఏడు మీటర్లు, పూర్తిస్థాయి నీటి నిల్వలు ఇరవై పాయింట్ ఒకటి ఏడు ఐదు టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వలు ఇరవై పాయింట్ ఒకటి ఏడు ఐదు టీఎంసీలు ఉన్నాయి. మొత్తంగా ఇన్ఫండ్స్ ఇన్ఫ్లో లక్ష క్యూసెక్ల పదమూడు గేట్లను ఎత్తి ఒక లక్ష ఐదు వేల ఒక వంద యాభై ఏడు క్యూసెక్ల నీరును దిగువకు విడుదల చేస్తున్నారు. దిగువ ప్రాంతంలో వర్షాభావం ఎక్కువైతే ఇన్ఫ్లో పెరిగే అవకాశం ఉన్నట్లు ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఫ్లడ్ మానిటరింగ్ అధికారులు చెబుతున్నారు. మొత్తం గేట్లు అరవై రెండు ఎత్తిన గేట్లు పదమూడు ఎత్తారు. హైదరాబాద్ మెట్రో వాటర్ సప్లై రెండు వందల ఎనభై ఎనిమిది క్యూసెక్లు, శ్రీరామ్ సాగర్ యాభై వేల క్యూసెక్ల ఇన్ఫ్లో అవుతుండగా కడెం ప్రాజెక్ట్ నుండి నాలుగు వేల ఏడు వందల నలభై నాలుగు క్యూసెక్ల నీరు ఇన్ఫ్లో అవుతుంది. సుందిల్ల పార్వతి బ్యారేజ్కి సంబంధించిన మొత్తం డెబ్బై నాలుగు గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడిచిపెడుతున్నారు. ఇప్పుడు ఒక చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.